హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే కొన్ని బ్రైడల్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. అంటే కొన్ని స్టిచ్చింగ్ అయినాయి, కొన్ని ఇంకా స్టిచ్చింగ్ పంపించాలి ఇప్పుడు. సో వాటిని ఈ రోజు మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ డిజైన్స్ వచ్చేసి పూర్ణిమ గారి అనమాట. వాళ్ళ డాటర్వి రెండు ఇచ్చారు, తనవి ఒక ఫోర్ బ్లౌజెస్, ఫోర్ బ్లౌజెస్ అనమాట. టోటల్గా సిక్స్ బ్లౌజెస్. సో ఫాస్ట్గా చెప్పేస్తాను, ఎందుకంటే మా వారు అక్కడ కూర్చున్నారు రెడీగా. ఇవి నేను ఎప్పుడు వీడియో చేశాక తీసుకెళ్ళిపోదాం, స్టిచ్చింగ్కి కొన్ని పంపించాలి కదా. సో అందుకని ఆయన కూర్చోబెట్టి ఇప్పుడు నేను గబగబా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ డిజైన్ చూడండి, బ్రైడల్ డిజైన్ అనమాట. ఆల్ ఓవర్ వర్క్ ఎంత బాగుందో చూడండి అసలు. దీని శారీ ఉండండి ఇస్తాను, చూపిస్తాను. శారీ అక్కడక్కడ కుర్చీలో పెట్టాను. ఫస్ట్ డిజైన్ చూసేద్దాము. శారీ మొత్తం ఈ కలర్ అండి, ఈ ఫ్లవర్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ వచ్చింది, ఇంకా సిల్వర్ జరీ, గోల్డ్ జరీ టోటల్గా టిష్యూ టైప్లో వచ్చిందనమాట. శారీ ఎంత గ్రాండ్గా ఉందో మన డిజైన్ కూడా అంత బ్యూటిఫుల్గా వచ్చిందండి. నేను కట్ వర్క్ అనేది యాడ్ చేశాను అనమాట. ఎందుకు అంటే అసలు యాడ్ చేద్దాం అనుకోలేదు, ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చేసింది అనమాట కిందన. సో గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ని ఫిల్ చేద్దామని చెప్పేసి ఈ లైన్ ఒకటి యాడ్ చేశాను. సో ఎటు line cut work line add చేశాను కదా, మ్యాచింగ్గా ఉంటుందని చెప్పేసి ఇంకా హ్యాండ్స్కి కూడా ఇలా మ్యాచ్ చేశాను అనమాట. ఓన్లీ హ్యాండ్స్కి నేను ఇలా నడుము దగ్గర పెట్టాను అనమాట ఈ కట్ వర్క్ లైన్. నెక్కి నార్మల్గా ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మగ్గం ఫినిషింగ్లో అండి, ముడికుట్టు వస్తుంది అనమాట. అసలు బ్రైడల్స్కి ఎంత బాగుంటుంది డిజైన్ చూడండి, చాలా బాగుంది కదా. హ్యాండ్స్కి ఇప్పుడు కుందన్స్ పెట్టాలంటే ఈ లైన్స్లో ఉంది కదా గ్యాప్, ఇదంతా అక్కడక్కడ నేను ముడికుట్టు మధ్యలో ఫ్లవర్ మధ్యలో కుందన్స్ యాడ్ చేయాలి. వీటికే కొంచెం టైం అంతా తీసుకుంటుంది, మరి తప్పదు కదా. కుందన్స్ పెడితేనే ఆ లుక్ అనేది చాలా హెవీగా కనిపిస్తుంది కదా, డిజైన్ లుక్ అన్నది. ఫ్రంట్ నెక్ కూడా ఇంత హెవీగా వచ్చిందనమాట. శారీ కూడా చూపిస్తా ఉండండి. శారీ మొత్తం కొంచెం షైనీగా, గోల్డ్ షైనీగా వచ్చింది. Green, gold and silver. So ఇలా ఉందన్నమాట. అసలు పర్ఫెక్ట్గా ఉందండి, మ్యాచింగ్ మాత్రం అదిరిపోయింది. సో శారీ ఎంత గ్రాండ్గా ఉందో. శారీలో ఉన్న ఫ్లవర్స్ చూడండి. సో దానికి రిలేటెడ్గా ఉన్న ఫ్లవర్స్ని మనం తీసుకొని ఇక్కడ ఇలా డిజైన్లో చేసామన్నమాట. ఇంకా కుందన్స్ పెట్టాక ఫైనల్గా మీకు వీడియో అయితే షేర్ చేస్తా వీలైతే. ఇంకా ఫోర్ ఉన్నాయి, ఇంకా ఫోర్ ఉన్నాయి అనమాట పూర్ణిమ గారివి. అవి కూడా జరుగుతున్నాయి అనమాట. దీనికి లత్కన్స్ అన్నవి ఇలా చేశాను అనమాట. అంటే దీంట్లో ఉన్న ఫ్లవర్ని తీసేసుకొని ఈ ఫ్లవర్ని ఇది చేశాను. నెక్స్ట్ ఇంకోటి హైనెక్ లాగా వస్తుందండి, పాట్ నెక్. హై నెక్లో ఇలా పాట్ షేప్లో వచ్చిందనమాట. ఈ డిజైన్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వరకే వస్తుంది కదా, వన్ సైడ్ బంచ్ అనేది ఇక్కడ వరకే వస్తుంది. కానీ వాళ్ళు ఏంటంటే ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేయమన్నారు అనమాట. ఇంకొంచెం పొడవు పెంచండి బాగుంటుంది కదా అలా చేస్తే అంటే ఓకే అండి చేద్దామని చెప్పేసి కస్టమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా మనమైతే కొంచెం ఈ బంచ్నే మళ్ళీ ఇక్కడ తీసుకొని ఇలా చేసామన్నమాట. ఇది టోటల్గా కలర్స్ అనేవి మనకి 7 to 8 colours దాకా వేసామండి. Blue, green, purple, yellow, red, ఇంకా light green, dark green, gold zari ఇవన్నీ యూజ్ చేసాము. టోటల్గా నాకు 7 to 8 colours వచ్చాయన్నమాట. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ మాత్రం. ఇప్పుడు ప్రతి కస్టమర్కి కూడా చాలా ఎక్కువ నచ్చుతుందన్నమాట. అయితే ఇక్కడ నేను కట్ వర్క్ లైన్ ఇచ్చేసాను, కొంచెం ట్రెండీ లుక్ వస్తుందని చెప్పేసి ఒక లైన్, సింగిల్ లైన్ గోల్డ్ జరీతో తీసేసుకొని హ్యాండ్స్ ఇలాగా బంచ్ లాగా తీసేసుకున్నాను అనమాట. షోల్డర్ దగ్గర నుంచి హ్యాంగ్ అవుతున్నట్టుగా బాగుంటుంది అనమాట ఈ డిజైన్. నెక్స్ట్ ఇక్కడ హుక్ అయినా పెట్టుకోవచ్చు, కానీ థ్రెడ్స్ పెట్టాలనిపించింది నాకు. థ్రెడ్స్ పెడితే ఇంకొంచెం కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి హుక్ కన్నా. అండ్ ఫ్రంట్ కూడా చాలా హెవీగా వస్తుంది అనమాట. ఈ ప్రిన్సెస్ కట్లోనే స్టిచ్చింగ్ చేసాము. ప్రిన్సెస్ కట్ కాదనుకుంటా, క్రాస్ కట్ అడిగారు, ప్రిన్సెస్ కట్ కాదు. సో ఈ రెండు అయితే ప్రస్తుతానికి కంప్లీట్ అయినాయి పూర్ణిమ గారి డాటర్వి. So thank you so much అండి పూర్ణిమ గారు. మన దగ్గర ఫస్ట్ టైం అంతకుముందు ఒక 4-5 బ్లౌజెస్ కుట్టించుకున్నారు. మన యూట్యూబ్ ఛానల్ చూసే రీచ్ అయ్యారు మనల్ని. సో అవి చాలా బాగున్నాయి, సూపర్గా <laughs> వచ్చాయి ఫినిషింగ్ అని చెప్పేసి మళ్ళీ మనకి పెళ్ళి ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. సో ఈ రెండు ప్రస్తుతానికి అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా మిగతావి అవుతున్నాయి, 4 బ్లౌజెస్ ఉన్నాయి, అవి కూడా మంచి హెవీ డిజైన్స్ అండి. నెక్స్ట్ ఈ 2 డిజైన్స్ వచ్చేసి మనకి సుధా గారు, తను కూడా అంటే అంతే అనమాట. అంతకుముందు మన దగ్గర కుట్టించుకున్నారు. సో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడాను రిపీటెడ్గా వచ్చిన ఆర్డర్సేనండి మనకి. ఫస్ట్ టైం కుట్టించుకున్నది కాదు ఇది, అంటే మన ఛానల్ చూసే వచ్చారనమాట, యూట్యూబ్ ఛానల్ చూసి. సో హ్యాండ్స్ ఫస్ట్ చూపిస్తున్నాను. చాలా అసలు ఎంత నిండుగా ఉందో చూడండి, అసలు ఎక్కడ గ్యాప్ అంటూ లేదు, చాలా నీట్గా ఉందన్నమాట ఫినిషింగ్ కూడా. ఇంకా అక్కడక్కడ థ్రెడ్స్ ఉన్నాయి, కట్ చేయాలి. హ్యాండ్కి ఇలా కట్ వర్క్ ఇచ్చేసాను అనమాట. ఇంకా కుందన్స్ కూడా పెట్టాలి, స్టిచ్చింగ్కి వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు. సో స్టిచ్చింగ్ నుంచి వచ్చాక కుందన్స్ అవి పెట్టాక ఇంకా నేను వీలైతే ఫైనల్గా షేర్ చేస్తాను లుక్, మీకు లుక్ ఎలా ఉన్నాయి స్టిచ్చింగ్ అయిపోయాకని. సో శారీ ఇదనమాట. Thank you so much అండి సుధా గారు. సో మీ బ్లౌజెస్ అవుతున్నాయి, అడిగారు కొంచెం కొంచెం త్వరగా ఇవ్వండి అని, నేను చేస్తున్నాను త్వరగా అవ్వడానికే. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చేసాము. బాగుంది కదా డిజైన్. ఇది నేను ఫస్ట్ టైం కాదులేండి, అంతకుముందు వేసున్నాను, ఫస్ట్ టైం అయితే కాదు. హ్యాండ్స్ కూడా అంతకుముందు వేసాను, కాకపోతే కలర్ కాంబినేషన్స్ బాగుంది కదా అని మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఒకటి డిఫరెంట్గా కట్ వర్క్ లైన్ ఒకటి ఇచ్చాను అనమాట. సో ఫస్ట్ డిజైన్ ఇదనమాట. అండ్ సెకండ్ది కూడా చాలా హెవీగా వచ్చిందండి.
ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. డిజైన్ ఫినిషింగ్ మొత్తం మనకి ఏంటంటే మగ్గం లుక్లో కనిపిస్తాయి అనమాట. ఇవి చూడండి, అంతా ముడికుట్టే వస్తుంది అనమాట. Not stitch వస్తుంది మధ్యలో అంతాను. ఇంకా ఇది కూడా పంపించేస్తాను స్టిచ్చింగ్కి. శారీ కలర్ వచ్చేసి మొత్తం ఎల్లో కలరే అనమాట. చూడండి, చాలా మటుకు మనకి ఏంటంటే శారీలో ఉన్న డిజైన్ మనకి మ్యాచ్ అవుతున్నాయి అనమాట మనం వేసిన వాటిలో. ఇప్పుడు దీంట్లో ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ ఇదిగోండి, దీంట్లో ఫ్లవర్. సో ఎక్కడో చోట చిన్నది మ్యాచ్ అయితే అవుతుందన్నమాట. అది కొంచెం రిలేటెడ్గా ఉండి బాగుంటుందన్నమాట. సో శారీ అంతా ఇది. దీనికి హ్యాండ్స్ చాలా హెవీగా వస్తాయి అన్నమాట. హ్యాంగింగ్స్ వేసాను. అయితే హ్యాండ్స్ ఇలా వచ్చాయన్నమాట. కిందన ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది అనమాట. సో ఇంక ప్రస్తుతానికైతే ఇవి అయినాయండి. ఇవి స్టిచ్చింగ్కి వెళ్ళిపోతున్నాయి. స్టిచ్చింగ్ అయిపోయాక నేను మీకు మళ్ళీ షేర్ చేస్తా కుందన్స్ అవన్నీ పెట్టి. ఎందుకంటే కుందన్స్ కంపల్సరీ పెట్టాలన్నమాట, లేకపోతే మనకి మరి కొంచెం డల్గా అనిపిస్తుంది. ఇక్కడ బ్యాక్ నెక్ అంతా బుటీస్లో కుందన్ పెట్టాలి. సో స్మాల్ వీడియో అండి, ఈరోజు వీడియో అయితే ఇదేనమాట. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఎలా ఉన్నాయి డిజైన్స్ తప్పకుండా ఒక కామెంట్ కూడా చేయండి. స్టిచ్చింగ్ అయిపోయాక చూడండి ఎంత బాగుందో కదా, గ్రాండ్ లుక్ అయితే వచ్చాయి కదా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.